నమస్తే. ఈవేళ ఎగ్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీని గురించి ముందు కారం చేసుకుందాం. ఉల్లిపాయ కారం. పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. హాఫ్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, మూడు ఎండుమిర్చి, కొంచెం ఉల్లిపాయలండి. ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకొని ఇలాగా వేసుకోవాలండి. చూడండి, వేగాయి కదా, కొంచెం చింతపండు వేసుకుందాం. చూడండి, చల్లారింది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీకి పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకుందాం. కారం రెడీ అయింది కదండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పాన్ పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుందాం. చూడండి, ఇప్పుడు దోశ వేసుకుందామండి. దోశ మరీ పలచగా లేకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఈ దోశ మీద స్ప్రెడ్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక ఎగ్ కొట్టుకుందాం. ఈ ఎగ్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు చుట్టూరు ఆయిల్ పోసుకుందాం.
టేస్ట్.
ఇప్పుడు ఇంట్లో ఉన్న పప్పుల పొడి ఏమైనా ఉంటుంది కదండి, మేము చేసుకున్న పప్పుల పొడి ఉంది, దాని మీద ఇలా చల్లు. అలాగే పైన కొంచెం కారం చల్లుకుందాం. చూడండి, కాలింది కదా. ఇప్పుడు మెల్లిగా అటువైపు తిప్పుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకుందాం. చూడండి, అటువైపు తిప్పిన తర్వాత ఎక్కువసేపు కాల్చుకోవసరం లేదు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. అలాగే ఇంకో దోశ కూడా వేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దోశ రెడీ అయిందండి. దీన్ని ఏదైనా చట్నీతో కానీ, ఉల్లి చట్నీతో కానీ, సాస్తోనైనా సరే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చితే కనుక ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.